ఇక్కడ మేము తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కొరకు వచ్చాము. ఇక్కడికి జనాలు తండోపతండాలుగా తరలి వచ్చారు. అక్కడ అంబేద్కర్ విగ్రహము, ఈ జనాలు, ఈ వాహనాలు ఎలా వచ్చారు కదా. అక్కడెక్కడనో స్క్రీన్ మీద ఏదో కనిపిస్తుంది, కానీ మేము చాలా ఆలస్యంగా వచ్చినందుకు మేము ఈ జనాలులా చాలా వెనకబడిపోయాము. జనాలు తండోపతండాలుగా వచ్చారు, కానీ మాకు ఈ బంగ్లా మాత్రం కనిపిస్తుంది. కానీ బంగ్లా పైన మూడు సింహాల గుర్తు మాత్రం కరెక్ట్గా కనిపిస్తుంది. ఏదో అది శిఖరంలాగా కనిపిస్తుంది కదా. బంగ్లా రంగురంగుల దీపాలతో దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది.
తెలంగాణ కోటి రత్నాల వీణ అన్న
నా తెలంగాణ కోటి రతనాల వీణ అని అక్కడ అని చెప్తున్నారు. వీళ్ళు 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 ఎక్కడనో వాళ్ళు మా ఊరు వాళ్ళు ఇంకెవరో కనిపించారు. అక్కడ ఏవో చెప్తున్నారు కదా.
కోట్ల తెలంగాణ బిడ్డలకు నిత్య స్మరణీయులు.
సరే, ఇలా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ
వ్యాధికి ఒక
వాళ్ళు ఆ స్క్రీన్ మీద కూడా ఈ బంగ్లానే చూపిస్తున్నట్టున్నారు.
నీ వ్యక్తిత్వం.